Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నెంబర్ 38, 38. My dear students, ఇప్పుడు పేజ్ నెంబర్ 38, 38 ఓపెన్ చేసుకోండి. ఇక్కడ యా గుణింతము నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. యా, యా గుణింతము. ఇది ఇయ, ఇయ అంటే సగం అక్షరం ఇయ. ఈ ఇయ అనే దానికి ఆ తలకట్టు జోడిస్తే అప్పుడు అది యాగా మారుతుంది. సో య అనే దానికి ఆ తలకట్టు జోడిస్తే యా అవుతుంది. అలాగే య అనే దానికి దీర్ఘము, దీర్ఘము పెడితే యా. య అనే దానికి దీర్ఘం పెడితే యా. అలాగే య అనే దానికి గుడి ఇస్తే, మామూలుగా ఇక్కడ గుడి ఇవ్వరు, ఈ అనేది డైరెక్ట్గా ఈ విధంగా రాస్తారు, ఊరికే జస్ట్ ఈ విధంగా పెడతారు, తలకట్లు గిలకట్లు ఏముండవు. దీన్ని మనము ఈ అనుకోవాలి, గుడి రాయరు. ఓకే, అది య అనే దానికి గుడి ఇస్తే ఈ అంటాము కామన్గా, కానీ గుడి ఇవ్వరు, ఇది ఊకనే జస్ట్ ఇలా రాస్తారు అంతే. ఇది ఈ, ఇది చాలామందికి గుర్తుపెట్టుకోవాలి. అలాగే పెద్ద ఈ, ఈ అన్నప్పుడు ఈ విధంగా రాయాలి, దీనికి దీర్ఘం ఇవ్వాలి. ఈ రాసి ఈకి దీర్ఘం ఇస్తే ఈ అని అర్థం చేసుకోవాలి. కొంచెం ఈ యా గుణింతములో కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఉంటాయి, వాటిని మీరు జాగ్రత్తగా అర్థం చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఈ ఈ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, గుడి గుడి దీర్ఘాలు రావు దీనికి, అది మీరు గుర్తుపెట్టుకుంటే చాలు. అలాగే య అనే దానికి ఒక కొమ్మిస్తే ఇలాగ ఇలాగిస్తే యు అవుతుంది. ఈ యుకు దీర్ఘం ఇస్తే యూ, యాకు కొమ్ము దీర్ఘం ఇస్తే యూ. అలాగే యాకు రుత్వం ఇస్తే యురు, యురు, రుత్వం ఇస్తే యురు. అలాగే రుత్వం దీర్ఘం ఇస్తే యురు, యురు. అలాగే యాకు యత్వం ఇస్తే, యాకు ఇట్లా యత్వం ఇస్తే ఏ.
యత్వం దీర్ఘమిస్తే ఏ, ఏత్వం దీర్ఘమిస్తే ఏ. అలాగే యాకు ఐత్వం ఇస్తే ఇట్లా, ఇట్లా ఐత్వం ఇస్తే యై, యై. యాకు ఐత్వం ఇస్తే యై. అలాగే యాకు ఒత్వం ఇస్తే యో అని చెప్తారు, కానీ ఒత్వం ఇవ్వరు. దాన్ని ఎలా రాస్తారంటే ఇట్లాగా రాసి, ఇది ఏ, మామూలుగా ఏ అవుతుంది ఇది, దీనికి ఇంకొక కొమ్ము ఇస్తారు. ఇది విద్యార్థులు గమనించాలి, చాలామంది పొరపాటు చేస్తూ ఉంటారు. అప్పుడు ఇది యో అవుతుంది. ఏకి యోకి తేడా చూడండి. ఇది ఏ, ఇది ఏ, ఇది యో, ఏం లేదు చూడండి, ఒక కొమ్ము ఎక్స్ట్రా ఉంటుంది. ఇది యో, ఇది ఏ, ఇది యో. ఇది విద్యార్థులు గమనించాలి, అర్థమైందా? అలాగే యాకు ఓత్వం ఇవ్వాలంటే ఏం చేయకూడదు, జస్ట్ ఏ రాసినట్టు రాసి దానికి దీర్ఘం ఇస్తే యో అవుతుంది. ఇది 10 సార్లు కాకపోతే 20 సార్లు ప్రాక్టీస్ చేయాల్సిందే విద్యార్థులు, ఇంతకంటే ఇంకేం చేయలేం ఫ్రెండ్స్. నేనైనా మీరైనా ప్రాక్టీస్ చేయాల్సిందే. నేను మళ్ళీ దీని గురించి క్లియర్గా చెప్తాను, ఎవరు టెన్షన్ పడకండి. ఓకే, సో అది తర్వాత యౌ, యా రాసి ఇట్లా ఔ ఔత్వం ఇస్తే యౌ, యౌ అవుతుంది. యౌ, యా రాసినట్టు రాసి ఔత్వం ఇస్తే యౌ. ఓకే, యాకు సున్నా పెడితే యం, యాకు రెండు సున్నాలు పెడితే యహ, యహ, యం యహ. మరొక్కసారి చెప్తాను, బాగినండి. యాకు తలకట్టిస్తే యా, ఇదేం ప్రాబ్లం లేదు, ప్రాబ్లం లేదు. యాకు దీర్ఘం ఇస్తే యా, ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ ప్రాబ్లం, ఈ రెండు ప్రాబ్లము, ఈను ఈను, యోను యోను, ఈ రెండు ప్రాబ్లం అండి. విద్యార్థులు ఈ నాలుగు మాత్రం బాగా నేర్చుకోండి. యాకు తలకట్టిస్తే యా, ఏం ప్రాబ్లం లేదు ఇది. యాకు దీర్ఘం ఇస్తే యా, ప్రాబ్లం లేదు. ఈ రాసేటప్పుడు ఇలా రాసి తలకట్లు దీర్ఘాలు ఏముండవు, జస్ట్ ఈ అంతే, గుడి గిడి ఏముండవు. దీనికే దీర్ఘం ఇస్తే ఈ, ఈ, ఈ. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ, ఈ, ఈ రెండు తేడా, ఈ, ఈ. అలాగే ఈ రెండు తేడా, యో, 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 ఈ రెండు తేడా, యో, యో అనేది తేడా, ఈ, ఈ అనేది తేడా. ఈ రెండు మీరు గమనించాలి, ఈజీగా అర్థం చేసుకోవాలి. అవసరమైతే ఒక 10 సార్లు రాయండి. ఇది మాత్రం కొంచెం తేడాగా ఉంటుంది. ఓకే, అలాగే యా అనే దానికి కొమ్మిస్తే యు, కొమ్ము దీర్ఘం ఇస్తే యూ, వృత్తం ఇస్తే యురు, వృత్తం దీర్ఘం ఇస్తే యురు. ఏ, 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 ఏ అంటే ఈ విధంగా యత్వము ఏత్వం దీర్ఘం, అది కూడా ప్రాబ్లం లేదు మనకి. యై కూడా ప్రాబ్లం లేదు, ఏ, ఏ, ఐ ఏం ప్రాబ్లం లేదు. ఒక్కటి మళ్ళీ యో కాడ ప్రాబ్లం వస్తుంది చూడండి. యో యో యో. యో అంటే ఎలా రాయాలి? ఇలా రాసి రెండు కొమ్ములు ఇవ్వాలి. ఇప్పుడు ఏ రాసినట్టు రాసి దానికి ఒక కొమ్ము ఇవ్వాలి మరి, అప్పుడు యో అవుతుంది. మళ్ళీ ఇంకొక యో రాసేటప్పుడు మళ్ళీ ఏ రాసినట్టు రాసి ఏ రాసి దీర్ఘం ఇవ్వాలి, మళ్ళీ కొమ్ము ఇవ్వకూడదు. ఇక ఇలా ఉంది ఈ తేడా. కొంచెం విద్యార్థులుగా మీరు అర్థం చేసుకొని సొంతంగా రాసే ప్రయత్నం చేయండి. ఓకే, అలాగే యౌ, యౌ అన్న కామన్, ఏం తప్పు ప్రాబ్లం ఏం లేదు. యా రాసేది తర్వాత ఇట్లా ఔత్వం ఇస్తే యౌ అయిపోద్ది. ఇంకా యమ్ము యహ కామన్, ఇవి రెండు కామన్. సో ఇందులో మనకి ఏం బాధలు లేవు. ఓకే, ఒక్క ఈ ఈ ఇది ఒకటిను, యో యో ఇది ఒకటిను, ఈ రెండే మనకు ప్రాబ్లం. ఇది విద్యార్థులు గమనించాలి. ఓకేనా ఫ్రెండ్స్? సరే, యా యాకు తలకట్టేస్తే యా, యా దీర్ఘమిస్తే యా, ఈ ఈ కొత్తగా ఉంటాయి, యు యు కొమ్ము కొమ్ము దీర్ఘము, యు యు ఏం ప్రాబ్లం లేదు, యురు యురు, ఏ ఏ ఐ మూడు ప్రాబ్లం లేదు, యో యో మాత్రమే ప్రాబ్లం, ఇది మాత్రం జాగ్రత్త. ఓకే, తర్వాత యో యో యౌ యం యహ ఈ విధంగా ప్రాక్టీస్ చేయాలి. ఓకేనా? సరే, ఇప్పుడు క్లియర్గా ఇంట్లో మీరు ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. యా తలకట్టిస్తే యా, యా దీర్ఘం ఇస్తే యా, ఈ దీనికి గుడి గిడి ఈయకూడదు, గుడి ఏముండదు. ఈ ఈ అంటే జస్ట్ దీర్ఘం ఇస్తే చాలు, ఈ ఈకి దీర్ఘం ఇస్తే ఈ. యు ఇది యు, యాకు కొమ్ము ఇస్తే యు, యాకు కొమ్ము దీర్ఘం ఇస్తే యు, యాకు రుత్వం ఇస్తే యురు, యాకు రుత్వం దీర్ఘం ఇస్తే యురు, యాకు ఎత్తం ఇస్తే ఏ, యాకు ఎత్తం దీర్ఘం ఇస్తే ఏ, యాకు ఐత్వం ఇస్తే ఐ. ఇప్పుడు యో రాయాలి. యో కొంచెం చూసుకొని రాయాలి. ఏ రాసినట్టు రాసి ఒక కొమ్ము ఇవ్వాలి, అప్పుడు అది యో. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది యో. యో రాయాలంటే మళ్ళీ ఏనే రాయాలి, దీనికే దీర్ఘం ఇవ్వాలి, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, యో యౌ యా రాసి ఈడ ఔత్వం ఇస్తే చాలు. యౌ యా రాసి ఔత్వం ఇస్తే యౌ. ఇక ఎం యహ అనేది 1 0 00 2 సున్నాలు పెడితే ఎం యహ. య యా ఈ ఈ యు యు యురు యురు ఏ ఏ ఐ యో యో యౌ ఎం యహ. ఇది యా గుణింతములు. ఇక్కడ 4 అక్షరాలు మీకు తేడా పడతాయి. ఈను ఈను, ఈ ఈ ఈ యా యా ఈ ఈ అంటారు వీటిని. ఇవి తేడాలో ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అన్ని గుణింతాలు ఒకే మాదిరిగా వెళ్తాయి, కానీ ఇవి మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి రాసేటప్పుడు జాగ్రత్త. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగే మీరు కూడా ఇంట్లో కూర్చొని బాగా నీట్గా యా యా ఈ ఈ you you యురు యురు A A I యో యో యౌ ఎం యహ అని ప్రాక్టీస్ చేయండి friends. I wish you all the best. Thank you very much. Bye.